హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన అందరికీ ఎంతగానో ఉపయోగపడే కొన్ని మంచి మంచి చిట్కాలండి. ఏ ఒక్క టిప్ కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి, మీకు బాగా హెల్ప్ అవుతాయి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. మనం బొంబాయి రవ్వతో ఉప్మా చేసుకునేటప్పుడు ఈ చిన్న టిప్ను కనుక ఫాలో అయితే ఉప్మా చాలా కమ్మగా టేస్టీగా వస్తుందండి. రవ్వలో కొంచెం నెయ్యి వేసి కలుపుతున్నాను చూడండి. ఇలా కరగబెట్టిన నెయ్యి అయినా సరే, ఇలా నార్మల్గా పేరుకున్న నెయ్యి అయినా సరే కొద్దిగా వేసేసి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. రవ్వ మొత్తానికి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత ఉప్మా చేసి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో, చాలా బాగుంటుందండి. కొంతమంది నూనె కూడా వేస్తుంటారు, కానీ నూనె కన్నా కూడా నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు సెకండ్ టిప్ అండి. వాటర్ బాటిల్స్ ఒక్కొక్కసారి ఇలా సన్నగా బారుగా వస్తాయి. ఇది కూడా అలాగే ఉంది కదండి. ఇటువంటి బాటిల్స్ క్లీన్ చేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే లోపల వైపున మనకి కంటికి కనిపించకపోయినా సరే కొద్దిగా జిగురులాగా అంటే పాకుడులాగా పడుతుందండి. దానివల్ల ఏంటంటే నీళ్ళు అనేది బాగా స్మెల్ వస్తూ ఉంటాయి. ఇలా ఉన్న ఈ బాటిల్స్ క్లీన్ చేసుకోవడానికి కొద్దిగా కల్లుప్పు అలాగే కొంచెం పసుపు వేసి బాగా షేక్ చేయాలి. ఒక 2-3 నిమిషాల పాటు అలా షేక్ చేస్తూనే ఉండాలండి. ఎందుకంటే ఇటువంటి బాటిల్స్ లోపలికి కనీసం బ్రష్ కూడా పట్టదు. బాటిల్ క్లీనింగ్ బ్రష్లు ఉంటాయి కదండి, అది కూడా పట్టదనమాట. ఇలా బాటిల్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత మూతలో కూడా కొద్దిగా సాల్ట్ వేసి ఒక టూత్ బ్రష్ని తీసుకుని ఈ విధంగా క్లీన్ చేస్తున్నానండి. లోపల అన్ని లైన్స్గా ఉంటాయి కదా, ఆ లైన్స్లో మట్టి పేరుకుని ఉంటుంది. ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతాయండి. అలాగే బాటిల్ పైన కూడా ఇలా లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్స్ దగ్గర కూడా మట్టి అనేది పేరుకుని ఉంటుందండి. ఇవన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి తక్కువ రేట్లో ఉన్న ఒక బ్రష్ను కొనుక్కుని సపరేట్గా కిచెన్లో క్లీనింగ్ కోసమనే పెట్టుకుంటానండి. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. బంగాళదుంపల్ని ఉడికించిన తర్వాత కూడా ఒక్కొక్కసారి పొట్టు తీయడానికి సరిగ్గా రాదండి. మనం ఉడికించే ముందే ఈ విధంగా చేస్తే చక్కగా పొట్టు ఈజీగా వస్తుంది, చాలా టైం కలిసి వస్తుందండి మనకి. దుంపలకి ఈ విధంగా మధ్యలో గుండ్రంగా ఘాటు పెట్టుకోవాలండి. ఒక చాకుని తీసుకుని ఈ విధంగా ఒక ఘాటు పెట్టుకుంటే చాలు. మధ్యలోకి కట్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక్కొక్కసారి పెద్ద దుంపలైతే మధ్యలోకి కట్ చేస్తాం కదా, కట్ చేయకుండా ఈ విధంగా చేసి చూడండి. ఎంత పెద్ద దుంపలైనా ఉడకటం ఈజీగా ఉంటుంది. తర్వాత మనం పొట్టు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మన లేడీస్కి మాత్రం ఈ పనులు తప్పవు కదండి. వర్కింగ్ ఉమెన్ అయినా అలాగే హౌస్ వైఫ్ అయినా సరే వంట పని, ఇంటి పని అనేది తప్పనిసరిగా చేసుకుంటూనే ఉండాలి. వాటిల్లో మనం కొన్ని కొన్ని ఇటువంటి చిట్కాలు తెలుసుకోవడం వలన పని ఈజీగా అయిపోతుందండి. చాలా సులభంగా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి పొట్టు ఎంత బాగా వచ్చేస్తుందో. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. నెయిల్ పాలిష్ అనేది 2-3 సార్లు వాడేసరికి ఒక్కొక్కసారి బాగా చిక్కబడిపోతుంది, మనకి వేసుకోవడానికి వీలుగా ఉండదు. ఫ్రిడ్జ్లో పెడితే ఇలా అవ్వదు అంటూ ఉంటారు, కానీ కొన్ని కొన్ని బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఇలాగే అవుతున్నాయండి. అలాంటప్పుడు మనం చూస్తూ చూస్తూ పడేయలేం కదండి. దీనికోసమే ఈ చిన్న టిప్ని ఫాలో అయితే మనం చక్కగా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు తీసుకొని వేడి చేసుకోవాలండి.
అంటే బాగా మరగాల్సిన అవసరం లేదు, అలాగని మరీ గోరువెచ్చగా కాదండి. గోరువెచ్చగా కన్నా కూడా ఇంకొంచెం ఎక్కువగా వేడి చేసుకుని ఈ విధంగా బాటిల్స్ వేసి ఒక పావు గంట పాటు వదిలేసేయాలి. వదిలేస్తే చక్కగా నెయిల్ పాలిష్ కరుగుతుందండి, లోపల వైపు లూజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం వేసుకోవడానికి మళ్ళీ చక్కగా వస్తుందన్నమాట. టిప్ బాగుంది కదండి, అవసరమైనప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దాం. దారపుండలు అన్నీ కలిపి ఇలా ఒకే బాక్స్లో పెట్టేస్తే చూసారా బాగా చిక్కుబడిపోయిందండి. మామూలుగా టైలరింగ్ చేసే వాళ్ళైతే వాళ్ళకి సపరేట్గా ఆర్గనైజర్స్ ఉంటాయి, కానీ మనకి ఇంట్లో ఎప్పుడో కానీ అవసరం పడదని అలా అన్నీ కలిపి ఒకే బాక్స్లో పెడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ విధంగా అవుతూ ఉంటాయి కదండి. ఆ ఇబ్బంది లేకుండా మనం కూడా సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. అన్నీ ఒకే బాక్స్లో పెట్టినా సరే చిక్కుబడదు. ముందుగా దారపుండని ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి. చాకుతో దారపుండకి రెండు వైపులా ఇలా ఘాటు పెట్టేసి దారపు పోగుని ఈ విధంగా ఆ రెండు ఘాట్లోంచి ఇలా బయటికి తీయాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా తీస్తే మనకి ఇక దారం అస్సలు ఓపెన్ అవ్వదు. అన్నీ కలిపేసి ఒకే బాక్స్లో పెట్టినా ఇబ్బంది ఉండదండి, అసలు దారం చిక్కుబడే ఛాన్సే ఉండదు. సింపుల్గా బాగుంది కదండి. వీటి కోసం మళ్ళీ సపరేట్ ఆర్గనైజర్స్ కొనకుండా. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ అండి. మన ఇంట్లో ఇలా కొంచెం డిజైన్ ఉన్న తలుపులు కానీ కబోర్డ్స్ కానీ అలాగే మంచాలు కానీ ఉంటే మనం ఇలా క్లాత్తో ఎంత తుడిచినా సరిగ్గా క్లీన్ అవ్వండి. ఎందుకంటే ఆ సన్న డిజైన్లో క్లాత్ వెళ్ళక సరిగ్గా క్లీన్ అవ్వన్నమాట. అందుకోసమే నేనైతే ఈ విధంగా చేస్తున్నానండి. పాతది ఒక పెయింటింగ్ బ్రష్ దొరికింది, ఆ బ్రష్తో ఈ విధంగా అన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా తలుపులు కానీ మెష్ డోర్లు కానీ ఇంకా కిటికీలు మంచాలు కూడా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బ్రష్ లేదు అనుకుంటే కొబ్బరి పీచు ఉంటుంది కదండి, మనం పూజలో కొట్టిన కొబ్బరికాయకి వచ్చే కొబ్బరి పీచునైనా సరే ఈ విధంగా బ్రష్ లాగా తయారు చేసి యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ చూద్దాం. మీకు ఎప్పుడైనా సరే పంటి నొప్పి కానీ పంటి దగ్గర చిగురు వాయడం లాంటివి ఏమైనా ఉండి ఇబ్బంది పెడుతుంటే కనుక మనకి అప్పటికప్పుడే కొంచెం ఉపశమనానికని ఈ చిన్న రెమెడీ ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. 2 లవంగాల్ని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్లో కొంచెం కొబ్బరి నూనె వేసేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని చూడండి, కొంచెం కాటన్ తీసుకుని ఇలా బాగా డిప్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ అంతా కూడా కాటన్ పీల్చుకునేలాగా కొద్దిగా తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ దూదిని నొప్పిగా ఉన్న పంటి దగ్గర పెట్టేసి అలాగే ఉంచుకోవాలండి. మనకి నొప్పి అనేది చాలా తగ్గుతుంది, బాగా రిలీఫ్ ఇస్తుంది. ఇప్పుడు ఇంకా ఎయిత్ టిప్ చూద్దాం. చాపింగ్ బోర్డ్స్ కూడా అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకోకపోతే బాగా మురికి పట్టేస్తాయండి. ముఖ్యంగా వుడెన్ చాపింగ్ బోర్డ్స్ అయితే ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఎప్పటికప్పుడే చాలా నీట్గా ఉంటాయి. కొద్దిగా వంట సోడాని చల్లి ఈ విధంగా నిమ్మ చెక్కతో రుద్దాలండి. రెండు వైపులా కూడా ఈ విధంగా బాగా రుద్దితే ఒక 5 నిమిషాల పాటు రుద్దామంటే మనకి చాలా బాగా తేడా తెలుస్తుందండి. ఇలా రుద్దిన తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి ఆ తర్వాత క్లీన్ చేసి పూర్తిగా ఆరనిచ్చాను. ఎంత బాగుందో చూడండి, బోర్డు చాలా నీట్గా ఉంది కదా.
ఇప్పుడు ఇంకా 9th tip చూద్దాం. మనం పాయసం చేసుకున్నప్పుడు వేయడానికి, ఇంకా దేవునికి ప్రసాదంగా పెట్టడానికి కూడా సపరేట్గా ఇలా మనం కిస్మిస్ తెచ్చి పెట్టుకుంటాం కదండి. అవి కొన్ని రోజుల తర్వాత చూస్తే ఈ విధంగా చూసారా, ఒకదానికి ఒకటి అతుక్కుని ఈ విధంగా ఉన్నాయి. అలా కాకుండా ఉండడానికి కొద్దిగా బియ్య పిండిని ఈ విధంగా చల్లి మొత్తానికి పట్టించాలి. ఇలా పట్టించేసి స్టోర్ చేసుకుంటే మనకు ఎన్ని రోజులు ఉన్నా సరే అలాగే ఉంటాయండి. ఇక ఒకదానికి ఒకటి అతుక్కోవు. ఇప్పుడు ఇంకా 10th tip చూద్దాం. మనం పెరుగు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తూ ఉంటాయి కదండి. ఈ డబ్బా కూడా వేస్ట్ కాదండి, ఎంత అందంగా చేసుకోవచ్చో చూడండి. నా దగ్గర ఊలు ఉంటే ఈ విధంగా అతికించేశానండి. ఫెవికాల్తో ఈ విధంగా అతికించేశాను. ఎంత బాగుందోనండి బాటిల్ అయితే. దీంట్లో నేను మనీ ప్లాంట్ మొక్కని ఈ విధంగా పెట్టుకుంటున్నాను. కొద్దిగా మట్టి వేసి నీళ్లు వేసి చక్కగా మనీ ప్లాంట్ పెట్టి ఇంట్లో పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందోనండి. ఇంటిని అందంగా ఉంచుకోవాలని బయట నుండి రకరకాల ఫ్లవర్ వాజులు అవి తెస్తూ ఉంటాం కదండి. ప్లాస్టిక్ అవి తెచ్చే పని లేకుండా చక్కగా మనమే ఈ విధంగా న్యాచురల్గా ఇంటిని అందంగా అలంకరించుకోవచ్చు. దీన్ని మనం ఇంట్లో ఎక్కడ పెట్టినా ఎంత బాగుంటుందోనండి. సింపుల్గా నీట్గా అందంగా ఐడియా చాలా బాగుంది కదండి. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, 11th tip చూద్దాం. ఇంట్లో పాచెత్తుకోవడానికి ఈ విధంగా చిన్న చిన్న ప్లాస్టిక్ చేటలు కానీ లేదంటే స్టీల్ చాటలు కానీ వాడుతూ ఉంటాం కదండి. ఇక్కడ కూడా మనం ఒక చిన్న టిప్ని ఫాలో అయ్యామంటే మన పని అనేది కొంచెం తగ్గుతుందండి. అదేంటంటే చూడండి, చాటకి కొంచెం తడి ఉన్నా సరే ఈ విధంగా ఆ డస్ట్ అంతా అతుక్కుపోతుందండి. 4 రోజులకు ఒకసారి అయినా సరే ఇలా నీళ్లు వేసి క్లీన్ చేసుకోవాలి మనం. అందుకే ప్రతిసారి కడిగే బాధ లేకుండా ఈ విధంగా మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు, పాలు తెచ్చుకున్నప్పుడు ఇటువంటి కవర్స్ వస్తాయి కదండి. ఈ కవర్స్ని ఈ విధంగా ఈ చాటకి కనుక మనం ఈ విధంగా పెట్టేసి ముడివేసుకున్నామంటే ఇక అసలు ఊడదండి. కవర్ ఎప్పుడైనా మురికిగా అనిపిస్తే తీసి పడేయొచ్చు, మనం చాటను కడగాల్సిన అవసరమే ఉండదు. బాగుంది కదండి ఐడియా. ఇవాళ వీడియోలో tips ఇవేనండి. మీ అందరికీ బాగా నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.